కూకట్పల్లి నియోజకవర్గం బుధవారం జరిగిన అసెంబ్లీ సమావేశంలో మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డితో పాటు మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడే తీరును ఖండిస్తూ బీఆర్ఎస్ పార్టీ మరియు మన కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పిలుపు మేరకు ఈరోజు బాలానగర్ డివిజన్లో కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మహిళల నాయకురాలు, కార్యకర్తలు, కాలనీ మరియు బస్తీల అసోసియేషన్ సభ్యులు కార్పొరేటర్ కార్యాలయం వద్ద చేరుకొని కార్పొరేటర్తో కలిసి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పాదయాత్రగా బయలుదేరి బాలానగర్ ప్రధాన రహదారిపై బైఠాయించి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. CM, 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 CM.